ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు చేపలైనా రొయ్యలైనా పెంచడం అంటే ఏంటంటే చెరువుల్లోనూ లేకపోతే సిమెంట్ ట్యాంకుల్లోనూ పెంచుకుంటారు కదా. మామూలుగా నదుల్లోనూ సముద్రాల్లోనూ కాలువల్లో ఏంటంటే వాటంతటికి అవే పెరుగుతుంటే ఇప్పుడు ప్రవాహానికి వెళ్తూ ఉంటే ఒక చోట ఫిక్స్డ్గా ఉండవు. కానీ ఇప్పుడు మనతో ఉన్నటువంటి రవిశేఖర్ గారు అయితే కనుక కృష్ణానది మధ్యలో నాగాయలంకలో అయితే కనుక ఈయన ఓన్గా చేపలు అయితే పెంచడం జరుగుతుంది. ఈ చేపలు పెంచడం కోసం అయితే కనుక చుట్టూ కూడా ఎటు పోకోకుండా వల్ల పెట్టి అయితే కనుక కేజీలు అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అసలు ఇలా నదిలో చేపలు పెంచే విధానం అసలు ఏంటి, ఇలా ఎందుకు పెంచాలనుకుంటున్నారు, మామూలుగా పెంచేదానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, అసలు ఏమేమి చేపలు పెంచుతున్నారు, అసలు దీన్ని పెంచడం వల్ల ఉపయోగాలు ఏంటి, అన్ని విషయాలు కూడా తలశిల రవిశేఖర్ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ రఘు గారు చెప్పండి, మామూలుగా చేపలు అంటే ఎవరైనా బయట పెంచుకునే వాళ్ళు చెరువుల్లోనూ లేకపోతే చిన్న చిన్న సిమెంట్ పాండ్స్ అవి చేసుకుని పెంచుతారు కదా, నది మధ్యలో ఎట్లా పాసిబుల్ అవుతుంది, అసలు దీన్ని ఏమంటారు?
యాక్చువల్గా దీన్ని మనం కేజ్ కల్చర్ అంటామండి. కేజ్ అంటే తెలుగులో పంజరం అంటాం కదా, దాంట్లో మనం కోళ్ళు అవి పెంచుతారు కేజెస్లో, అట్లాగే చేపలు పెంచుతారు అనమాట.
ఓకే.
మనం దీన్ని ల్యాండ్లెస్ కల్చర్ అంటారు. ల్యాండ్లెస్ కల్చర్ అంటే ఇప్పుడు నేను చేపలు పెంచాలని నాకు ఉంది, కానీ నాకు ఏ విధమైన అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఆక్వాకల్చర్ ల్యాండ్ కానీ లేదు. అంటే నేను చెరువులు కన్వర్ట్ చేసి పెంచుకోవడానికి మరి అప్పుడు నా కోరిక ఎలా తీరుతుంది?
ఓకే.
ఇది కేజ్ కల్చర్ అనమాట అండి.
ఓకే.
దీనికి ల్యాండ్తో పనే లేదు.
ఓకే.
ఇక్కడ నుంచి మనకు విశాలంగా ఉన్నటువంటి ఇంత ఏరియా మొత్తానికి, ఇటు పక్క ఇంత ఏరియా మొత్తానికి కొన్ని వందల కేజెస్ కొన్ని వందల మంది ఫార్మర్స్ పెంచుకోవచ్చు.
అవును.
గవర్నమెంట్ వాటిని పర్మిషన్ ఇస్తోంది, పెంచుకోండి బాబు రండి అని దాన్ని ఎంకరేజ్ చేస్తుంది.
ఓకే.
40% సబ్సిడీతో కూడా కొన్ని స్కీమ్స్ కూడా ఉన్నాయి వీటిలో,
ఓకే. ఈ ఇన్వెస్ట్మెంట్కి 40% సబ్సిడీ కూడా వస్తుంది.
సబ్సిడీ కూడా వస్తుంది.
ఓకే.
కాకపోతే మేము పెంచేటువంటి ఈ వాటర్ అంతా కూడా ఉప్పు నీళ్ళు, అంటే ఇవి అగ్రికల్చర్కి ఉపయోగపడినటువంటి ఉప్పు నీళ్ళు. నది కృష్ణానది అయినా నది ప్రవాహం వరద అయిపోయిన తర్వాత ప్రవాహం అక్కడ ఉండదు, సముద్రం అక్కడ అటుపక్క ఉంటుంది. సముద్రంలోంచి వచ్చే బ్యాక్ వాటర్ వస్తుంది, సముద్రంలోంచి వెనక వచ్చే నీళ్ళు ఇవి ఉప్పు నీళ్ళు, కంప్లీట్గా ఉప్పు నీళ్ళు.
సముద్రం దగ్గరగా ఉంది కాబట్టి.
ఇవి సాగుకు అనేది పనిచేయదు.
ఓకే.
దీంట్లో చేపలు మాత్రం పెంచుకోవచ్చు.
ఓకే.
ఇటువంటి చేపలు పెంచుకునే క్రమంలో నది లోతుగా ఉన్న చోట ఈ కేజ్ కల్చర్ అని చెప్పని మేము 13 సంవత్సరాల కిందట CMFRI అని Central Marine Fisheries Research Institute కొచ్చిన్లో head quarter ఉంది.
Okay. ఓకే.
దాని డైరెక్టర్ డాక్టర్ సైదారావు గారు అని చెప్పని ఒక ఆయన మాకు ఈ కేజ్ కల్చర్ గురించి ట్రైనింగ్ ఇచ్చి ఈ కేజెస్ ఇచ్చారు. ఆ ఫస్ట్ రౌండ్గా కనబడుతున్నాయి కదండి, ఆ రౌండ్గా కనబడేవన్నీ కూడా HDPE cages.
అవును.
అంటే 13 సంవత్సరాల క్రితం నుంచి నేను చేస్తున్నాను.
13 సంవత్సరాల క్రితమే పెట్టారా? ఓకే.
హై డెన్సిటీ పాలీ ఎథిలిన్ అంటారన్నమాట, HDPE చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
ఓకే.
ఆ కేజీలు సముద్రంలో కూడా పనికొస్తాయి.
ఓకే.
కానీ ఇప్పుడు మనం చూసేటువంటి GI cages అంటారు, ఇవి మనం ఉన్నాయి, ఇవి నదుల్లో మాత్రమే పనికొస్తాయి, సముద్రంలో అంత గొప్పగా పనికిరావు అనమాట.
ఇప్పుడు మనం ఉన్నది. ఓకే. ఓకే.
అవి ఖరీదు ఎక్కువ ఉంటాయి, ఇవి ఖరీదు తక్కువ ఉంటాయి. మనకు నది కాబట్టి ప్రస్తుతానికి ఇటువంటి కేజెస్ మనకి సరిపోతాయి అనమాట.
ఓకే.
ఈ కేజెస్లో మేము ఉప్పు నీళ్ళలో పెరిగేటువంటి ఎటువంటి చేపనైనా మనం పెంచవచ్చు,
అంటే కేజ్ కల్చర్ అనేది ఓన్లీ నదిలోను సముద్రంలో మాత్రమే పాసిబుల్ అయింది.
కాలువల్లో పెంచవచ్చు, నది ఉన్నటువంటి వాటర్ ఉన్నటువంటి ఎటువంటి ఏరియాలోనే పెంచవచ్చు.
ఓకే.
కొంచెం లోతు ఉండాలి, 4 అడుగులు 3 అడుగులు ఉంటే చాలు.
ఓకే. ఎంత లోతు ఉండాలండి?
అంటే మనం పెంచుకునేటువంటి అంటే చేపను బట్టి, ఈ మనం వలను బట్టి, వల సపోజ్ మనకు 10 అడుగులు వల లోతు ఉంటుంది అంటే కింద 2 అడుగులు ఖాళీ ఉండాలి. అంటే 12 అడుగుల లోతు ఉన్నటువంటి ఏరియా ఏదైనా సరే మనం ఊరి చెరువులు ఉంటాయి, పెద్ద పెద్ద వందల ఎకరాలు ఉంటాయి కొన్ని రాయలసీమ ప్రాంతాల అటుపక్క వాటిలో పెంచవచ్చు.
ఓకే. అవును. అవును. ఓకే.
పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి, అంటే ప్రవాహం మరీ ఎక్కువగా ఉండకూడదు, అంటే కొట్టుకుపోతాయి కదా మళ్ళీ అట్లా.
ఓకే. ఓకే.
ప్రవాహంతో కొంచెం తక్కువగా ఉన్న ఏరియాలో వాటిలో మనం పెంచుకోవచ్చు.
ఇప్పుడు
మంచినీళ్ళలో పెంచేటువంటి చేపలు వేరుగా ఉంటాయి, ఉప్పు నీళ్ళలో పెరిగేటువంటి చేపలు వేరుగా ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు నదుల్లో జనరల్‌గా మంచినీళ్ళు ఉంటాయి. ఇదేంటి సముద్రం బ్యాక్ వాటర్ వచ్చే ఏరియా కాబట్టి ఉప్పు నీళ్ళు. మంచినీళ్ళు ఉన్న చోట మంచినీళ్ళలో పెంచే చేపలు కూడా పెంచుకోవచ్చు.
చేపలు మంచినీళ్ళలో పెంచి చేపలు పెంచుకోవచ్చు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేజీ 300 రూపాయలు కనుక మనకి వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉందంటే ఆ చేపలు పెంచితే మనకి డబ్బులు వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మన మంచినీళ్ళు పెరిగే చేపలన్నీ కూడా 150, 200, 100 రూపాయలు ఆ చేపలు ఉంటాయి కాబట్టి అంత కమర్షియల్గా మనకి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడదు.
మన తిలాపియా లాంటి చేపలు సపోజ్ మనకు ఇప్పుడు నదిలో పెంచవచ్చు, ఆ గిఫ్ట్ తిలాపియా చేపలు, రెడ్ తిలాపియా చేపలు పెంచవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ కమర్షియల్గా అంత గొప్పగా అంటే మనకు కన్నా అది ఉప్పు నీళ్ళు పెంచే చేపలు అనుకోండి.
ఓకే. హ్మ్.
సపోజ్ మన పండు చేపలు చూసుకున్నా, సిల్వర్ పంపాను చూసుకున్నా, ఇండియన్ పంపాను చూసుకున్నా, రెడ్ స్నాపర్ చూసుకున్నా, గ్రూపర్ చూసుకున్నా, కోబియా చూసుకున్నా, మలెస్ట్ చూసుకున్నా, మినిమం 200 రూపాయలు ప్లస్ ఉంటాయి చేపలన్నీ కూడా.
హ్మ్. ఓకే. ఓకే. రూ. 150 చేప పెంచినా అదే ఖర్చవుతది. రూ. 300 చేప పెంచినా అదే ఖర్చవుతది.
మెయింటెనెన్స్ ఖర్చు అని కాదండి.
మెయింటెనెన్స్ సేమ్ ఉంటది. హ్మ్.
ఇప్పుడు 150 రూపాయలు, 100 రూపాయల చేపలు అంటే హెర్బివోరస్ ఫిష్లు, అవన్నీ కూడా శాకాహార చేపలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మాంసాహార చేపలు.
ఓకే.
వీటికి ఏంటంటే కొంచెం హై ప్రోటీన్ ఫీడ్ కావాలి.
హ్మ్.
ఆ ఫీడ్ కాస్ట్ దాదాపు 100-150 రూపాయలు రేటు ఉంటుంది.
ఓకే.
కానీ ఇందాక మనం చూసాం కదా, మన చైనా కొరకులు చనిపోయిన చేపల్ని, వేస్ట్ చేపల్ని తీసుకొచ్చి దాన్ని గ్రైండర్ చేసి పేస్ట్ చేసి దాన్ని మనం ఫీడ్ కింద ఇవ్వగలిగితే మనకి కేజీ 25 నుంచి 30 రూపాయల లోపే మనకి ఫీడ్ కాస్ట్ అనేది పడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. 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 సార్ ఇప్పుడు జనరల్‌గా ల్యాండ్ లేని వాళ్ళ కోసమే ఈ కాన్సెప్టా? లేకపోతే ల్యాండ్ ఉన్నా దీంట్లో చేసుకుంటే ఏమన్నా అదనపు బెనిఫిట్ ఉంటదా?
అంటే ల్యాండ్ లేని వాళ్ళ కోసం కాన్సెప్ట్ ప్లస్ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్.
హ్మ్.
అంటే నదిలో చేపలు పెంచడం అనేది ఈ వీటికి పవర్తో పని లేదు, లీజు కట్టాల్సిన అవసరం లేదు, వాటర్ ఎక్స్చేంజ్ చేసేటువంటి అవకాశం అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవసరం లేదు. హ్మ్.
మనకి సహజ సిద్ధంగా ఉండే వాటర్లో సహజ సిద్ధంగా చేపలు పెరుగుతాయి కాబట్టి చేపల ఆరోగ్యం మీద మంచి ప్రభావంగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే వాటి జబ్బులు ఏం పెద్ద వస్తాయి కానీ తక్కువ శాతం, అంటే చెరువులో పెరిగే చేపల దగ్గర ఉంటే తక్కువగా జబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటే ప్రాబ్లం ఏంటంటే వల ఏదన్నా కట్ అయినా నదిలోకి వెళ్ళిపోతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వలలు ఎట్లా ఉన్నాయి ఏంటి అదొకటే రిస్క్, జాగ్రత్త చూసుకోవడం.
హ్మ్. హ్మ్. అదొకటే రిస్కు. ఓకే.
తర్వాత ఫ్లడ్, మనకి వరద వచ్చే సమయంలో ఈ వీటన్నిటిని ఖాళీ చేసేటి ఉండాలి.
హ్మ్. ఓకే.
అంటే మేము నవంబర్లో మంచి వరద వస్తే వరద ప్రవాహం విపరీతంగా వస్తే ఇవన్నీ కొట్టుకుపోతాయి.
అంటే మంచినీళ్ళొస్తాయి కాబట్టి అప్పుడు. ఓకే.
మేము నవంబర్లో స్టార్ట్ చేస్తామండి.
హ్మ్.
నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు కట్టి పెట్టుకుంటాం.
హ్మ్. ఓకే.
అంటే 8 నెలల పాటు మాకు 9 నెలల పాటు కాలంలో మనం పెంచదగ్గ చేపలు మాత్రమే దీంట్లో పెంచుకోవాలి,
హ్మ్. ఓకే. 9 నెలల్లో మనం అమ్మటానికి వీలయ్యేటువంటివి మాత్రమే పెంచాలి.
మాత్రమే పెంచాలి.
కుదిరితే ఒక నెల అదనంగా ముందే తీసేసుకోగలిగే ఉంటే బెటరు.
ముందు తీసేసుకుంటాం, బెటర్గా ఉంటుంది, చెప్పలేం కాబట్టి.
అంటే వాటర్ ఎప్పుడొస్తాయో ఎవరం చెప్పలేం కాబట్టి. అయితే కొన్ని సందర్భాల్లో వరదలు రావు గదా! అప్పుడు ముందుకెళ్ళటానికి అవకాశం
ఎంతైనా పెంచుకోవచ్చు మనం పరిస్థితిని బట్టి, ఆ చేపల పెరుగుదల బట్టి, మార్కెట్ సైజుని బట్టి, మార్కెట్ రేటుని బట్టి మనం ఎంతైనా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
యాక్చువల్‌గా ఇది కృష్ణా నది కాబట్టి మనకు విజయవాడ దగ్గర వాటర్ వదిలితే ఇక్కడికి రావటానికి 3 డేస్ పట్టిద్ది.
చెప్తాను, పడుతుంది.
ఈ 3 డేస్‌లో మనం ఖాళీ చేసుకునే సమయం సరిపోతదా?
ఈజీ చాలు మనకి ఖాళీ చేయడం అంటే ఒక 1 అవర్ చాలు.
1 అవర్ చాలా? ఓకే.
చేప పైకి వల పైకి లేపేస్తే చేప మొత్తం పైకి వచ్చేస్తాయి.
వచ్చాయి. ఓకే.
ఒకసారి పట్టుకుని ఒడిన అమ్మేసేసుకోవచ్చు.
ఓకే.
చేపలు పట్టడం అనేది చాలా అసలు నథింగ్, చిన్న విషయం అది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
పెంచడమే కొంచెం కష్టం కానీ పట్టడం అనేది చిన్న విషయం.
ఓకే.
వల లేపి నలుగురు మనుషులు నాలుగు పక్కన లేపేస్తే వచ్చే అసలు ఏముండదు.
అయితే మనం చెరువుల్లో పట్టాల్సినంత కష్టం కూడా ఉండదిక్కడ. ఎందుకంటే అంతా వరకు.
ఒక్కొక్క 4 వలకల చేపలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో దాదాపుగా మనం ఒక 1000 నెంబర్ వేసాం.
హ్మ్. ఓకే.
ఒక 1000 నెంబర్ వచ్చేటప్పటికి మనకి ఏమవుతుంది, ఆ 1000 నెంబరు పైకి లేపడం అంటే పెద్ద విషయం కాదు.
హ్మ్. ఓకే.
కానీ ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఈ 6 నెలల కాలంలో నాకు పండు చేప అనేది కేజీలు 2 కిలోలు రావు కాబట్టి మేము సెకండ్ నర్సరీ చేస్తాం.
హ్మ్. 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 ఓకే.
సెకండ్ నర్సరీ అంటే మనకి పండు చేపలు హ్యాచరీలోంచి చిన్న పిల్ల ఇస్తారు, హాఫ్ ఇంచ్ ఇస్తారు.
హ్మ్.
హాఫ్ ఇంచ్ పిల్లని మచిలీపట్నం దగ్గర గరాల దెబ్బ అని ఒక ఏరియా ఉంది, దాంట్లో పండు చేపలు వాళ్ళు నర్సరీ చేస్తారు.
హ్మ్.
ఆ ఊరంతా అదే పని చేస్తారు, నర్సరీ చేస్తారు.
ఓకే. హుహు.
హ్యాచరీ పిల్ల నుంచి అంటే ఒక 1 నుంచి హాఫ్ ఇంచ్ హ్యాచరీ సీడ్ ఇస్తారు, అరంగుళం పిల్ల.
ఓకే. హ్మ్.
అరంగుళం పిల్లని వాళ్ళు తీసుకొచ్చి చెరువులో వేసి దానికి మేత వేసి వాళ్ళు 2 అంగుళాలు 3 అంగుళాల సైజు అమ్ముతారు.
హ్మ్. ఓకే.
ఆ సైజు పిల్లని తీసుకొచ్చి నేను దీంట్లో వేసి దీన్ని నేను 100 గ్రాముల వరకు చేస్తాను.
హ్మ్. ఓకే. 2 అంగుళాల పిల్ల ఎంత వెయిట్ ఉంటదండి మీ దగ్గరికొచ్చినప్పుడు సుమారుగా ఇప్పుడు?
ఒక 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ అట్లా ఉంటుంది.
అంతే. ఓకే. 2 అంగుళాలు ఎంతున్నా సరే 4 గ్రామ్సే ఉంటది.
అక్కడ నుంచి అంటే 5 గ్రామ్స్ ఒక 10 గ్రామ్స్ లోపు ఉంటుంది ఏ చేప అయినా. అంటే మనం తీసుకొచ్చే చేపలు ఆ 10 గ్రామ్స్ చేపలను తీసుకొచ్చి దీంట్లో పెట్టి దీన్ని 100 గ్రామ్స్ వరకు చేస్తాను.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఈ 100 గ్రామ్స్ వరకు ఇప్పుడు 10 గ్రామ్స్ తగ్గించి చేప దీంట్లో వేసేటప్పుడు చాలా క్యానిబాలిజం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ మనం మాంసాహార చేపలన్నీ కూడా ఒకదాన్ని ఒకటి తినే చేపలు ఉంటాయి వీటిల్లో.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు పండు చేపలు నేను చెప్పిన దాంట్లో చెప్పిన చేపలన్నీ కూడా ఒకదాన్ని ఒకటి తినేస్తాయి.
ఎక్కువగా కొరమేను చెప్తుంటారు. హ్మ్.
ఒకదాన్ని ఒకటి తింటే దాన్ని క్యార్నివరస్ ఫిష్లు అంటారు.
హ్మ్.
ఈ క్యార్నివరస్ ఫిష్లకి మౌత్ సైజు నోరు తెరిసిందనుకోండి, ఆ నోట్లో దూరేటువంటి ఎటువంటి చేప అయినా, అంటే దాని తమ్ముడైనా దాని అన్నైనా దాని చెల్లైనా ఏదైనా సరే అది తినేస్తుంది.
హ్మ్. ఓకే. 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 ఓకే.
నోరు తెరిసి నోట్లో దూరితే తినేస్తుంది,
దాంట్లో నోట్లో దూరేదంటే దానికన్నా చిన్న సైజ్ ఉన్నది.
ఏదైనా తినేస్తుంది, నోట్లో పట్టే చేప ఏదైనా తినేస్తుంది.
ఓకే. ఓకే.
మేమేం చేస్తామంటే గ్రేడ్ చేస్తాం.
హ్మ్.
అంటే దీంట్లో వచ్చి ఇప్పుడు మీరు చూసారంటే దీంట్లో కొంచెం కన్నుల వల్ల కొంచెం పెద్దగా ఉంది, దాంట్లో వల్ల కల్లా చిన్నగా ఉంది, దీంట్లో కొంచెం పెద్దగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే చిన్నపిల్ల దాంట్లో వేస్తాం, కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ దీంట్లో మారుస్తాం, మళ్ళీ పెరిగిన తర్వాత దాంట్లో మారుస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా గ్రేడ్లు చేసేసి అంటే ఒకదాని ఒకటి తినకుండా
ఇప్పుడు దానికన్నా వచ్చి చిటికెనేలు కూడా దూరే సైజు లేదు.
దీంట్లో దూరుతుంది,
ఇదైతే దూరుతుంది. కొంచెం వేలు చూపుడు వేలు దూరుతుంది. అదైతే బొటన వేలు ఓకే.
బటన్ వేలు దూరుతుంది అట్లా అన్నమాట. అంటే కొంచెం గాలి వాటర్ కూడా ఫ్లో ఫ్రీగా ఉంటుంది, దీంట్లో ఫ్లో తక్కువగా ఉంటుంది, చిన్న చిన్న చేపలు మాత్రమే బయటికి పోకుండా దాంట్లో ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
అట్లా చేపలు పెంచుకుని మేము ఒక 6-7 నెలల తర్వాత 100 గ్రామ్స్ వచ్చిన తర్వాత మేము 100 గ్రామ్స్ చేపల చెరువులు ఎవరైతే చేపల చెరువులలో పండు చేపను పెంచుదాం అనుకున్నారో వాళ్ళకి మేము ఈ చేపని వాళ్ళకి ఇస్తాం.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు చెరువులో వేయంగానే అక్కడి నుంచి వాళ్ళు 12 నెలలకి వాళ్ళకి దాదాపుగా 3 కిలోలు బరువు వస్తాయి.
ఓకే.
అంటే అప్పుడు మేము 100 గ్రాముల సైజ్ ఇచ్చే చేపలు ఎప్పుడు కూడా మౌత్ సైజు సేమ్గా ఉంటుంది, తర్వాత సైజ్ అంతా యూనిఫామ్గా ఉంటుంది కాబట్టి దాంట్లో క్యానిబాలిజం ఉండదు, ఉదాహరణ తినవు.
హ్మ్. హ్మ్. ఓకే.
నోరు సైజు పెద్దగా ఉంటుంది కాబట్టి ఎటువంటి తిలాపియా అంటే చైనా గురక అంటారు, జిలేబీలు అంటారు, వాళ్ళ చెరువుల్లో ఎక్కువగా ఉన్నా లేదా చేపలు పెంచాలని ఆలోచన ఉండి తిలాపియా కానీ అంటే చైనా గురక తిలాపియా వాళ్ళ దగ్గర తక్కువగా ఉన్నా చనిపోయిన చేపలను కూడా కట్ చేసి ముక్కలుగా వేసినా కూడా ఆ చేపలు తింటాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఎందుకంటే మేము 2 అంగుళాల దగ్గర నుంచి 100 గ్రాముల వరకు అదే వేస్తాం ఫీడ్ కింద.
హుహు. ఓకే.
అంటే మా దగ్గర బతుకున్న చేపలు దొరికే అవకాశం లేదు మాకు.
ఓకే. సార్ ఇప్పుడు మరి ఇది నది అంటే అందరికీ హక్కులుంటాయి. మీరు దీన్ని మీరు ఆక్రమించేసుకుంటే మిగతా వాళ్ళ నుంచి అబ్జెక్షన్స్ కానీ, గవర్నమెంట్ గాని, లేకపోతే మిగతా మత్స్యకారుల నుంచి గాని ఏమి ఇబ్బంది ఉండదా?
యాక్చువల్గా గవర్నమెంట్ మాకు ఈ కల్చర్ చేయడానికి పర్మిషన్ ఇస్తుంది.
హుహు.
అంటే స్టాండ్ వన్ టైం మొత్తం పర్మిషన్, లైఫ్ పర్మిషన్ ఇస్తారు.
హ్మ్.
అంటే అక్షాంశ రేఖాంశాల మధ్య ఈ ప్లేస్ని విడగొట్టి ఈ ప్లేస్ మీది, దీనికి ఇంత అమౌంట్ కట్టండి అని చెప్పని మాకు ఒక్కొక్కని ఒక సంవత్సరం మొత్తం లైఫ్ ఒకసారి కట్టేది.
ఓకే. ఓకే. మీరు ఫీజు కట్టాలి. ఓకే.
ఆ కేజ్ కల్చర్లో ఆ కేజెస్ మాకు ఈ ప్లేస్ ఇస్తారు.
సార్ ఇప్పుడు మొత్తం మీరు స్క్వేర్ టైప్లో ఐరన్వి 4 చేసుకున్నారు, రౌండ్ ఏమో పాత అన్నారు కదా, అవి 2 ఉన్నాయి.
రెండు.
ఇప్పుడు ఒక్కొక్కటి ఎంత స్పేస్ని ఆక్యుపై చేస్తుంది ఒక్కొక్కటి?
ఒకటి ఇది 5 మీటర్లు ఇంటూ 5 మీటర్లు వెడల్పండి, అంటే 15 అడుగులు ఇంటూ 15 అడుగులు ప్లేస్లో ఇది ఉంటుంది.
ఓకే. ఓకే.
అట్లా అన్ని అండి. అది కూడా 6 మీటర్ డయా అంటాం. అది కూడా సుమారుగా అట్లాగే 6 మీటర్ల డయాలో ఈ కేజెస్ ఉంటాయన్నమాట.
ఓకే.
వీటిని మనం ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కావాలంటే మా దగ్గరికి వస్తే జస్ట్ మేము ట్రైన్ చేస్తాం, ఎలా చేసుకోవచ్చు పెట్టలేదు.
ఓకే. సార్ ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్లేస్లో ఎంత లోతు ఉంటుందండి?
ఇక్కడ ఒక 20 అడుగులు లోతు ఉంటుందండి.
20 అడుగులు. ఇప్పుడు 20 అడుగుల నుంచి మనం ఇది ఎటు కదలకుండా కింద నుంచి ఏమైనా పోల్స్ వేస్తారా లేకపోతే ఓన్లీ తేలియాటమేనా?
పోల్స్ కానీ నాలుగు పక్కల యాంకర్లు వేస్తాం, లంగర్లు అంటాం కదా, ఆ పక్క లోపలికో లంగరు, ఆ పక్క లోపలికో లంగరు, ఇటు పక్క లంగరు వేస్తాము కొట్టుకుపోకుండా.
అవి కొట్టుకుపోకుండా. ఓకే.
తర్వాత ఈ ముందుకు పక్క తాళ్ళు కడతాము, అవి నాలుగు పక్కల సెట్ చేస్తాం మధ్యలో ఉండేట్టుగానే.
ఓకే. ఓకే.
ఆ సెట్టింగ్లో మధ్యలోనే ఉండిపోతుంది అది.
ఓకే. మరి తేలుతా ఉంటున్నాయి కదా, ఎంత ఐరన్ కదా, తేలటానికి ఎట్లా పాసిబుల్?
ఈ 200 లీటర్ డ్రమ్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్క దానికి 8 డ్రమ్ములు ఉంటాయి. ఆ 8 డ్రమ్ముల మీద మాత్రమే తేలుతాయి ఇవి.
ఓన్లీ 8 డ్రమ్ముల మీద బరువు ఆపుతుందా?
ఈ స్ట్రక్చర్ ఆపుతుంది, ఇబ్బంది లేదు, ఆపుతుందండి.
అంటే చేపల బరువు ఉంటాయి, లేకపోతే అసలు అటు బరువే ఉండదు.
ఆ చేపలు నీళ్ళలో ఉంటాయి కాబట్టి దాని బరువు పడదు.
మరి ఐరన్ అంటే బరువు కదండి.
ఏం కాదు. ఇంకా ఈ 200 లీటర్ మీద దాదాపు ఒక్కొక్క కేజీ మీద మనం 15 మంది 20 మంది ఎక్కినా కేజీ అలాగే ఉంటుంది.
ఇది 8 డ్రమ్ముల మీదే.
ఆ 8 డ్రమ్ముల మీద ఉంటుంది.
ఓకే. మళ్ళీ కేజీ ఒక కేజీకి ఒక కేజీకి ఖచ్చితంగా కట్టి ఉంచాలండి, లేకపోతే
200 లీటర్ డ్రమ్ములు కాబట్టి ఆ కట్టి ఉంచితే ఏమంటే మనం నాలుగు పక్కల మనం లంగర్లు వేస్తాం కాబట్టి అన్ని కట్టి ఉంటే ఒక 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 చోటగా ఉంటుంది.
అన్నిటి కలిపి ఒక చోటకు ఉంటుందని. మినిమం పెట్టుకోవాలంటే ఎన్ని కేజీలు పెట్టుకోవాలి? ఒకటైనా పెట్టుకోవచ్చా లేకపోతే?
యాక్చువల్గా మంచి ప్రశ్న వేశారు. కానీ మినిమం మనం కనుక మనం ఒక 4 కేజీస్ కనుక పెట్టుకోగలిగితే ఏమవుతుందంటే దాంట్లో పెద్ద సైజు, మీడియం సైజు, చిన్న సైజు, పట్టే సైజు, అట్లా మనం డివైడ్ చేసుకుంటా ఉంటే హార్వెస్ట్ చేయడం కూడా చక్కగా ఈజీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
మనకు కూడా ఏంటంటే ఒక మనిషిని మనం పెట్టుకున్నా, లేబర్ చూసుకున్నా, లేదా ఫీడ్ చూసుకున్నా, ఒక కేజీకి అయితే ఒక 5 కిలోలు ఉందనుకోండి, 5 కిలోలు తేవాలంటే మనం రిస్క్ పడతాం.
ఓకే.
అదే ఇప్పుడు ఆ 4 కిలోలు అనుకోండి, 20 కిలోలు అనుకోండి, 20 కిలోలు తేవడానికి మనం మనుషులు మాట్లాడుకున్నా, లేబర్ చూసుకున్నా మనకేంటి ఈజీగా ఉంటుంది.
ఓకే.
అంటే అదే సమయము అదే ఖర్చు కాబట్టి మనం కొంచెం ఎక్కువ కేజీస్ పెంచుకోవడం వల్ల మనకి కమర్షియల్గా డబ్బులు వస్తాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు 5 మీటర్లు ఇంటూ 5 మీటర్లు ఒక కేజీ పెట్టుకున్నారు కదా, ఖచ్చితంగా ఆ సైజ్ అనేది ఫిక్స్డ్గా ఉండాలా, ఏ సైజ్ అని పెట్టుకోవచ్చా?
యాక్చువల్గా ఏంటంటే దీంట్లో చిన్న కేజీస్ పెట్టుకోవచ్చు, 2 మీటర్లు ఇంటూ 2 మీటర్లు పెట్టుకోవచ్చు.
ఓకే.
కానీ దీనికన్నా పెద్దదైతే మనకు మెయింటెనెన్స్ కష్టం అవుతుంది.
ఆహా.
అంటే పైకి వలలు లేపినా, లేకపోతే ఆ తర్వాత దాన్ని మెయింటెనెన్స్ చేయాలన్నా, లేదా వలలు లేపి ఎండబెట్టుకోవాలన్నా చేయాలన్నా మనకి తలకు మించిన భారం అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఇది అనుకోండి కొంచెం మనకి మన హ్యాండ్లో, మన చేతిలో ఉంటుంది, పట్టు మన చేతిలో ఉంటుంది, మన చేయి దాటకూడదు.
ఓకే. Okay. Okay.
అది దీనికన్నా చిన్న కేజెస్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
సార్ జనరల్గా ముందు ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందండి? ఇప్పుడు మీరు
యాక్చువల్గా ఒక్కొక్క కేజీ వచ్చి మనకి 1,50,000 రూపాయలు అవుతుందండి.
ఓకే.
ఈ కేజీ 1,50,000, 1,50,000, 1,50,000 one time investment వాళ్ళు కలిపి మనకేంటంటే ఒక 5 years పాటు ఉంటాయి, ఇబ్బంది లేకుండా ఉంటాయి.
one time investment అది. వలలు కూడా కలిపండి. ఓకే. ఓకే.
వాళ్ళు కొంచెం శుభ్రంగా క్లీన్ చేసుకుని నీట్గా అట్టు పెట్టుకుంటే దాంట్లో 40% సబ్సిడీ ఇస్తుంది.
దాంట్లో 40% సబ్సిడీ కూడా ఇస్తది. ఓకే.
అదే మనకి కొంచెం ఎస్సీ ఎస్టీలు కానీ కొంచెం ఎక్కువ సబ్సిడీ ఉంటుంది, 60% సబ్సిడీ వరకు ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనకి ఈ కల్చర్ చేయాలంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి.
హ్మ్. అవును. ఏ పనైనా ఇంట్రెస్ట్ ఉంటేనే ముందుకెళ్ళగలుగుతాం.
నేను చేద్దాం ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాళ్ళకి కష్టం అనిపించదు.
హ్మ్. హ్మ్.
చాలామంది అమ్మో నేను నదిలో చేస్తున్నారు కదా, ఆ పీతలు కొట్టేస్తాయేమో, వలలు పోతాయేమో, వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు, అట్లా ఏమి ఉండవు.
హ్మ్. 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 ఓకే.
నేను 13 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నాకు ఏ రోజు ఏ సంవత్సరం నాకు లాస్ రాలేదు.
హ్మ్. ఓకే. సార్ ఇప్పుడు మరి మీరు వలలు పెడుతున్నారు కదా! ఇప్పుడు ఏంటంటే ఇయంటే నాన్ వెజ్ చేపలు వల లోపల ఉంటాయి. బయట నుంచి కూడా నాన్ వెజ్ తినే చేపలు ఇంతకన్నా పెద్దయి వచ్చి వీటి మీద దాడి చేసే అవకాశం ఉండదా?
ఉంటుంది. అంటే మనం దీనికి 2 వలలు వేస్తాం. ఇది మనం వచ్చేటప్పటికి మీకు కొంచెం ఇది ఇన్నర్ నెట్ అంటారు, అంటే లోపల ఉండేటువంటి వల.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఒకటి ఉంది చూసారా, ఇది బయట వల.
ఆ! ఆ! ఓకే.
ఆ బయట వల ఇటువంటి చేపల నుంచి మనకి ప్రెడేటర్ నుంచి రక్షణ కల్పిస్తుంది.
దాంట్లో కనిపిస్తుంది. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది దీంట్లో చేపలు పెంచుతాయి.
ఓకే.
అందుకని ఇప్పుడు 2 వలలు ఉంటాయి అనమాట అండి.
ఓకే.
ఒకవేళ ఒకటైనా మనకి రక్షణగా ఉంటుంది.
ఇప్పుడు వీటి బయట మనకు కొన్ని చేపలు పెద్దవి తిరుగుతున్నాయి కదా! అవి కూడా నాన్ వెజ్ తినే చేపలేనా?
నాన్ వెజ్ తినే చేపలు ఉంటాయి, వెజిటేరియన్ తినే చేపలు ఉంటాయి. అంటే ఈ డ్రమ్ములకి వలకి పట్టిన పాకుడు తినే చేపలు ఉంటాయి.
ఓకే. ఓకే.
తర్వాత మనం వేసిన మేత వేస్ట్ బయటికి వెళ్ళి ఆ చేపలు తినడానికి వచ్చే చేపలు ఉంటాయి.
ఓకే. సార్ ఒక్క కేజీకి వచ్చేసి సింగిల్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్ అంటే 5 ఇయర్స్‌కి గాను 1,50,000 ఖర్చు అవుతుంది కదా! ఇప్పుడు మీరు ప్రతిసారి వరద వచ్చే ముందు ఇన్స్టాల్ చేసుకోవటానికి, తీసేయటానికి ఎంత ఖర్చు వస్తుంది? పిల్లల్ని తీసుకురావటానికి ఇందులో మెయింటెనెన్స్ ఎంత ఖర్చు వస్తుంది? లేబర్ ఎంత అవసరం అవుతారు? కొంచెం వివరంగా చెప్పండి.
అంటే ఒక కేజీకి మనం ఒక 1000 నెంబర్ కనుక దీంట్లో వేయగలిగితే ఒక్కొక్క పిల్ల వచ్చి 20 రూపాయల వరకు పడుతుంది మనకి.
హ్మ్.
ఒక 2 అంగుళాల సైజు పిల్ల, 2.5 సైజు ఇంత పిల్ల మేము కొనుక్కొచ్చేది 20 రూపాయలు కొనుక్కొస్తాం.
ఓకే. మీరు కొనుక్కొచ్చేటప్పుడు రూ. 20 కొనుక్కురావాలి. ఓకే.
దాంట్లో మనకి మొత్తం పైకి అంటే 100% 100 గ్రామ్స్ వచ్చేటప్పటికి 50% మనకు వస్తాయి.
హుహు.
అంటే 50% క్యానబాలిజం వల్ల కానీ, లేదా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కానీ, గ్రోత్ రాక ఫీడ్ తీసుకోక, అంటే ఫస్ట్ అవన్నీ కూడా న్యాచురల్గా ఫీడ్ తినడానికి అలవాటు పడినాయి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ మనం ఏం చేస్తాం, ఆర్టిఫిషియల్ ఫీడ్ చనిపోయిన చేపలు ముక్కలుగా చేసేస్తాం.
హ్మ్.
100% చేపలన్నీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయవు.
హ్మ్.
కొన్ని చేపలు మేము తినమని మొండికేస్తాయి, అవి తిన్న కాలక్రమంగా చనిపోతాయి.
ఓకే. ఓకే.
కాబట్టి మనం ఒక 1000 నెంబర్ దీంట్లో కనుక వేయగలిగితే 500 నెంబర్ మాత్రమే బయటకు వస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే ఒక 20,000 రూపాయలు పెట్టి పిల్ల దీంట్లో వేయగలిగితే ట్రాన్స్పోర్ట్ అవి కలిపి 25,000 అయితే మనకు 500 నెంబర్ వస్తుంది దీంట్లో.
హ్మ్. ఓకే.
అంటే ఒక్కొక్క పిల్ల వచ్చి దాదాపుగా మనకి 50 రూపాయలు పడుతుంది.
ఓకే.
మనం 6 నెలల కాలంలో దీనికి మనం పెంచితే మనకు ఒక్కొక్క పిల్ల 100 రూపాయలు వస్తాయి.
ఓకే.
అంటే మనకి మేత ఖర్చు ఆ ఖర్చు పోను ఒక్కొక్క పిల్లకి దాదాపుగా 20 నుంచి 30 రూపాయలు ఉంటాయి.
ఇప్పుడు మేత ఇప్పుడు ఈ 6 నెలలు పెంచడానికి అయ్యే మేత ఖర్చు ఒక్కో పిల్లకి రూ. 20 అయిపోతది.
20 రూపాయలు అయిపోయింది. కేజీ 20 రూపాయలు కదా మేము మేత అనుకునేది, పెద్ద కాస్ట్ ఏం కాదు కాబట్టి అట్లా లెక్క వేసుకుంటే మనం సపోజ్ మన పెట్టుబడి మొత్తం 6 కేజీస్ మీద కనుక మనకు ఒక 5 లక్షల రూపాయలు మనం పెట్టుబడి పెట్టగలిగితే దాదాపు 3 లక్షల రూపాయలు ఖర్చు అయినా 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు మనకి అన్ని ఖర్చులు పోను, మనకు లాభాల ఖర్చు అన్ని పోయిన.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్. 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 ఓకే. లేబర్ ఖర్చు గాని, లేబర్ ఎంత అవసరం అవుతారండి?
లేబర్ మనకి వలలు మార్చేటప్పుడు పైకి లేపేటప్పుడు మాత్రమే లేబర్ అవసరం అవుతుంది. ఒక ఇద్దరు లేబర్ చాలు.
ఓకే. ఓకే. అంటే స్టార్టింగ్, ఎండింగేనా? మధ్యలో ఇంకేం?
ఆ మధ్యలో వలలు పైకి లేపి చేపలు మారుస్తూ ఉంటాం. అంటే పెద్ద సైజు ఒకటి, చిన్న సైజు ఒకటి, మీడియం సైజు ఒకటి, ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి మనం చేపలను లేపి మారుస్తూ ఉంటాం.
ఆహా! ఓకే. ఎన్ని రోజులకు ఒకసారండి? ఓకే. ఓకే.
ఆ టైంలోనే మనకి లేబర్ అవసరం ఉంటుంది.
అయితే మిగతా టైం అంతా ఒక పర్సన్.
ఒక పర్సన్ ఫీడ్ వేస్తే చాలు. అంటే ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట కొంచెం ఫీడ్ దొరికితే దొరికితే ఫ్రెష్ సరిపోతుంది.
ఓకే. 3 సార్లు ఫీడేస్తారు. ఓకే.
పెద్ద మెయింటెనెన్స్ దీనికి ఏం పెద్ద గొప్ప ఖర్చు, హడావిడి, మందులు చల్లటం, ఏరేటర్లు వేయటం, ఫ్యాన్లు, హడావిడి హడావిడి ఏం ఉండదు.
ఏం అవసరం లేదు. ఓకే.
చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట.
అయితే మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే పండు కప్ప పెంచుతున్నారు. మిగతా ఏ వెరైటీ పెంచినా కానీ అదే రేట్ వస్తుందండి?
అంటే పండు చేప నేను పెంచితే పండు చేపను కల్చర్ చేసే రైతులు మార్కెట్లో ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను పండు చేప వేస్తుంది రైతుకు ఉపయోగపడుతుంది.
ఓకే.
అది సిల్వర్ పంపాను, ఇండియన్ పంపాను, గ్రూపరు, రెడ్ స్నాపరు, కోబియా ఇలాంటి చేపలు మనం పెంచవచ్చు. కానీ వాటికి ఆర్టిఫిషియల్ ఫీడ్ వేయాలి. ఆ KG 120 రూపాయలు పడుతుంది అనమాట.
Okay. Okay. Okay.
అది కూడా మార్కెట్లో 300 రూపాయలు మా ధర ఉంటుంది.
Okay.
కాదు ఏంటంటే మనం 1:2 అంటే 250 200 రూపీస్ అబౌవ్ ఫీడ్కి అయిపోతుంది.
Okay.
అందువల్ల దాని పెద్ద మెయింటెనెన్స్ అనేది కొంచెం ఖర్చుతో కూడిన విషయం కాబట్టి ప్రస్తుతానికి మనం పండు చేప మాత్రమే వేస్తున్నాను నేను.
ఓకే. ఓకే. దీంట్లో ఇప్పుడు మీరు ఈ 13 సంవత్సరాల్లో లాస్ అయిన ఏమన్నా ఉంటుందా?
13 సంవత్సరాలు నేను ఒక్క సంవత్సరం కూడా లాస్ పోలేదు నేను.
ఓకే.
ఎందుకంటే నాకు మెయింటెనెన్స్ ఐడియా ఉంది కాబట్టి ఎలా చేయాలి ఏంటో తెలుసా, కొంచెం అనుభవం వచ్చింది. అనుభవం రాకముందు కూడా పండు చేప వేసాను కాబట్టి నాకు ఎప్పుడు లాస్ పోలేదు.
ఓకే.
ఇతర చేపలు వేసి ఉంటే ఎలా ఉండేదో తెలియదు కానీ వేసాం, కానీ అవి కూడా కమర్షియల్గా మనకి అంత సక్సెస్ కాలేదు.
ఓకే.
పండు చేప మాత్రం కమర్షియల్గా సక్సెస్ అయింది.
సార్, మన వీడియో చూసి ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకొని కల్చర్ చేస్తారా లేదన్న తర్వాత పెడితే ముందైతే తెలుసుకుంటే తర్వాత వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకోరు. తెలుసుకోవటానికి రావచ్చా? తెలుసుకోవటానికి రావస్తే ఏ టైంలో వస్తే మీకు?
అంటే ఉదయం 8 దగ్గర నుంచి 10 వరకు ఇక్కడ ఉంటాను నేను. సాయంకాలం 3 దగ్గర నుంచి 5 వరకు ఇక్కడే ఉంటాను.
ఓకే.
ఆ రెండు సమయంలో ఎవరు ఎప్పుడు వచ్చినా ఈ 13 సంవత్సరాలు కొన్ని వందల మంది వచ్చి చూసి వెళ్ళి ఉంటారు. కానీ ఏంటంటే చూసిన తర్వాత వాళ్ళు ధైర్యం చేయలేరు, అమ్మో నది ఏంటి, లోతు ఏంటి, మనం చేయగలమా చెందగలమా, రకరకాల అపోహలు అవన్నీ ఉంటాయి.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే నదీ పరివాహ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఆ కాలువ పక్కన లేకపోతే అంటే కొంచెం వాటర్ బాడీస్ కొంచెం లోతు ఉన్నటువంటి చెరువుల్లో ఉండేటువంటి వాళ్ళు, ఊరు చెరువులైనా పర్లేదు, నేను ఇంట్రెస్ట్ ఉంది నాకు చేద్దాం అనుకుంటే ఎవరికైనా నేను ఉచితంగానే శిక్షణ ఇస్తాను.
ఊరు చెరువులో ఈ కేజ్ పెట్టుకోవటం వల్ల ఉపయోగం ఏంటి? చెరువు ఎట్లాగ ఉంటుంది కదా, మన కంట్రోల్లోనే ఉంటుంది కదా.
రైట్ రైట్, మంచి ప్రశ్న. యాక్చువల్గా ఏంటంటే అది ఒక 100 ఎకరాల చెరువు ఉంది. ఈ కేజెస్లో నేను ఒక 10 రకాల వెరైటీ చేయగలను. ఆ 100 ఎకరాల చెరువులో ఒక వెరైటీ చేయగలను.
అవును. ఓకే.
అంటే కట్లా రోహు కానీ లేకపోతే అట్లాంటి చేపలు చేయగలను. కానీ దీంట్లో నేను
ఒక్కో ప్లేస్ ఒక్కొక్క దానికి కేటాయించేసి పార్ట్స్గా డివైడ్ చేసుకోవచ్చు.
ఒక్కొక్క దాంట్లో వేసి ఒక్కొక్క దాంట్లో చేసుకోవచ్చు.
ఓకే.
నేను హార్వెస్ట్ చేసే టైంలో దీంట్లో వేసుకోవచ్చు. చెరువు దగ్గర నేను హార్వెస్ట్ పెట్టుకోవచ్చు. అంటే ఎవరైనా సపోజ్ నాకు ఒక 50 కిలోలు కావాలి, చెరువు మొత్తం పట్టలేం, ఒక KG పైకి లేపేసేసి నేను 50 కిలోలు ఇచ్చేయచ్చు.
Okay. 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 ఓకే.
లేదా దీంట్లో ఒక దాంట్లో నేను వేరే వెరైటీస్ తిలాపియా పెంచవచ్చు, ఇంకా రూప్చంద్ పెంచవచ్చు.
ఓకే. మనకు కస్టమైజేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అట్లా రకరకాల వెరైటీస్ అన్నీ కూడా మన చెరువులో. మంచినీళ్ళు కూడా పండు చేప కూడా పెరుగుతుంది.
ఓకే.
ఆ మంచినీళ్ళు పండు చేపలు కూడా దాంట్లో పెంచవచ్చు.
ఓకే.
కేజీస్ ఉన్నాయనుకోండి, ఈ ఏరియాలో ఒక చేప, ఈ ఏరియాలో ఒక చేప, దాంట్లో ఒక చేప, దాంట్లో ఒక చేప, అట్లా varieties, number of varieties అన్ని మనం పెంచుకోవచ్చు.
varieties, different varieties చేసుకోవచ్చు.
కేజీ యొక్క ఉద్దేశమే అది.
ఓకే. Thank you అండి. మీ కల్చరే చాలా బాగుంది. మిగతా వాళ్ళకైతే కొంత ఆదర్శంగాను, ఎవరైనా మీలాంటి భూమి లేని వాళ్ళకి కూడా ఇది మంచి అవకాశం ఉంటుంది.
ల్యాండ్లెస్ కల్చర్ కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫస్ట్ కావాల్సిన ఇంట్రెస్ట్ ఉండాలి.
ఓకే.
ఆ చుట్టుపక్కల వాళ్ళకి అనుకూలంగా ఉండే ఏరియాలో వాటర్ ఉండాలి. వాడు కొంచెం లోతున్నటువంటి ఊరు చెరువులు, అంటే ఊరు చెరువులు అంటే 50 ఎకరం, 100 ఎకరం, 10 ఎకరాలు, 5 ఎకరాలు, 2 ఎకరాల చెరువులు కూడా మనం పెట్టుకోవచ్చు.
Okay sir.
అలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఉండొచ్చు.
Okay.
సముద్ర తీర ప్రాంతం, నదీ తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా దగ్గర రాగలిగితే వాళ్ళని నేను జస్ట్ ట్రైన్ చేసి ఇలా చేసుకో ఇలా చేయొచ్చు అని చెప్పొచ్చు.
Okay. Okay. Okay.
CMFRI Visakhapatnam Central Marine Fisheries Research Institute కొచ్చిన్లో ఉన్న సంస్థని విశాఖపట్నం కూడా ఒక బ్రాంచ్ ఉంది దానికి.
Okay.
దాంట్లో శేఖర్ మేఘరాజన్ గారు అని చెప్పిన ఒక సైంటిస్ట్ ఉన్నారు.
Okay.
వాళ్ళు కూడా దగ్గర కూడా వాళ్ళ కూడా అప్రోచ్ అయితే వాళ్ళ దగ్గర కూడా ఈ కేజీ సబ్సిడీ ఎలా చేసుకోవచ్చు అని స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ ఇస్తారు.
వీటికి అనుమతులు వాళ్ళు ఇస్తారు.
ఓకే.
లోకల్గా ఉన్న ఫిషరీ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా సహాయం చేస్తారు, హెల్ప్ చేస్తారు.
Okay. ఓకే.
కాబట్టి ఫస్ట్ కావాల్సిన ఇంట్రెస్ట్ తర్వాత మేము దగ్గరికి వస్తే నేను వాడికి ట్రైన్ చేస్తాను నేను.
Okay sir, thank you అండి.
Okay, thank you.
Friends చూశారు కదా, ఈయనైతే కనుక కృష్ణా నదిలో అంటే సముద్రం నుంచి దగ్గరగా ఉంది కాబట్టి సముద్రం దగ్గర నుంచి ఏంటంటే బ్యాక్ వాటర్ వస్తుంది. ఏది వరదలు లేని టైంలో కృష్ణా నది నుంచి వాటర్ రానప్పుడు ఆ బ్యాక్ వాటర్లో ఏంటంటే కేజీలు ఏర్పాటు చేసుకుని ఉప్పు నీళ్ళలో పెంచేటువంటి చేపలు ఏవైనా సరే ఈయనైతే ముందు ఒక సీడ్ తెచ్చేసుకుని మళ్ళీ రైతు పెంచుకోవడం చెరువుల్లో పెంచుకునేటువంటి సీడ్ మాత్రం డెవలప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈయనకు 365 డేస్ పెంచే అవకాశం ఉండదు కాబట్టి మళ్ళీ వరదలు వస్తాయి కాబట్టి ఈయనకు ఉన్నటువంటి అవకాశంలో ఈ విధంగా అయితే సెట్ చేసుకోవడం జరిగింది. వీడియోలో దీని గురించి పూర్తి వివరాలు తెలియజేశారు కదా. మీకు ఇంకా ఏదైనా సమాచారం కావాలి లేకపోతే మీకు దీని మీద ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక కృష్ణా జిల్లా అవనిగడ్డ దగ్గర ఉన్నటువంటి నాగాయలంక కనుక విజిట్ చేస్తే ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్యలో లేదా సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల మధ్యలో, అలాగే జనవరి నుంచి జూన్ వరకు అయితే కనుక ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ టైంలో మీరు వస్తే కనుక ఈ కల్చర్ అంతా కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.